హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో టమాటా పప్పు చేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి ఆవకాయ పెట్టేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పావు కేజీ వరకు తీసేసుకున్నానండి ఇందులో కందిపప్పు నేను. సో దానికి తగ్గట్టుగా ఆయిల్ తీసేసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసేసానండి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత 4-5 వరకు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక normal size onion pieces add చేశానండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి చూసి యాడ్ చేసేసుకోండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 వరకు తీసేసుకున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చిని ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత అవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం కాస్త కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి.
యా, నిన్న పెట్టారు. కొంచెం 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి సార్. ఇవాళ స్టార్ట్ రీఓపెన్ హాలిడేస్.
వెల్లుల్లి కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి.
నేను అంటే నేను.
ఇలా కలిపేసిన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత కలిపేస్తున్నాను. ఇలా అన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి కాస్త మెంతి పౌడర్ యాడ్ చేస్తున్నానండి. హాఫ్ స్పూన్ వరకు మెంతి పౌడర్ యాడ్ చేశాను. ఆనియన్ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అందులోకి టమాటో పీసెస్ని యాడ్ చేస్తున్నానండి. టమాటో వచ్చేసి కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే తీసేసుకోండి పప్పుకి తగ్గట్టుగా. మరీ ఒక 2-3 తీసేసుకుంటే అంత టేస్టీగా రాదు. సో పావు కిలో పప్పుకి ఒక 4 టమాటాస్ వరకు తీసేసుకోండి. నార్మల్ సైజువి ఒక 4 తీసేసుకున్నానండి. తీసేసుకొని ఆ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత 1 మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. చూడండి, పైన స్కిన్ మొత్తం టమాటో స్కిన్ సపరేట్ అయ్యేదాకా ఆయిల్లో ఫ్రై చేసేయండి. ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు నేను ఇందులో కారం యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి కారం అనేది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. టమాటోని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కందిపప్పు వచ్చేసి పావు కిలో అని చెప్పాను కదండి. పావు కిలో కందిపప్పుని ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టేసేయండి. ఎంత నానితే అంత టేస్టీగా వస్తుంది. సో నానబెట్టిన కందిపప్పుని వీడియోలో చూపిస్తున్నాను మీకు. నానిన తర్వాత ఇందులో యాడ్ చేస్తున్నాను. నానబెట్టిన కందిపప్పును ఒక 20 మినిట్స్ వరకు నానబెట్టేసేయండి. నానబెట్టిన పప్పును ఇందులో యాడ్ చేస్తున్నాను టమాటోస్లో. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కందిపప్పు టమాటాస్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి.
కలిపేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు ఆయిల్లో కుక్ అయ్యేలాగా మూత పెట్టేసేయండి. 1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతూ కనిపిస్తుంది. పప్పుని మనం పచ్చిదే తీసేసుకున్నాం కాబట్టి ఆయిల్లో ఫ్రై చేస్తే టేస్టీగా వస్తుంది. సో అందుకనేసి ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఆయిల్ పైకి తేలేంత వరకు అడుగంటుకోకుండా ఆయిల్లో ఫ్రై చేయండి కందిపప్పుని. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి నేను ఒక 4 రెమ్మల వరకు కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఆనియన్తో పాటే కరివేపాకు వేయలేదండి, మాడిపోతుంది, ఆ ఫ్లేవర్ అనేది సరిగ్గా ఏర్పడదు అనేసి నేను అప్పుడు వేయలేదు. ఇప్పుడు ఆయిల్లో పప్పు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా ఆయిల్లో ఫ్రై అవుతుంది. సో అది ఆ టేస్ట్ అనేది పప్పుకు పడుతుంది. సో అందుకనేసి ఇప్పుడు వేసాను నేను. వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి, అడుగు అంటుకోకుండా చూసుకోండి. మూత పెట్టేసేయండి ఒక 1 మినిట్ వరకు. 1 మినిట్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, కరివేపాకు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతూ కనిపిస్తుంది. కరివేపాకు, టొమాటో, పప్పు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో పప్పు కూడా. కలిపేసేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంచకండి, గ్యాస్ మొత్తం మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి పప్పును ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసేయండి. పావు కిలో పప్పు తీసేసుకున్నానని చెప్పాను కదండి. పావు కిలోకి తగ్గట్టుగా నేను పెద్ద గ్లాస్ తోటి 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. 3 గ్లాసెస్ తీసేసుకున్నానండి వాటర్ వచ్చేసి. 3 గ్లాసెస్ తీసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసేయండి. మంచిగా అడుగంటుకోకుండా ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వచ్చేదాకా ఉంచేసేయండి. నేను వచ్చేసి ఒక 5 విజిల్స్ తీసేసుకున్నాను. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తున్నానండి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఒకసారి పప్పు ఏ విధంగా కుక్ అయిందో.
పప్పు చూడండి, పప్పు క్వాంటిటీ వచ్చేసి మరీ మెత్తగా కాలేదండి, మరీ పలుకుల్లా లేదు, మామూలుగా మీడియంకి వచ్చేసింది. అలా గట్టెతో ఒకసారి అడుగు అంటుకోకుండా కింద ఒకసారి మెత్తగా ఇలా రుబ్బినట్టు అనేసుకోండి. మరీ గట్టిగా కాలేదు, మరీ లిక్విడ్లా కాలేదండి, మామూలుగా ఉంది. సో ఇప్పుడు అందులో ఆ హీట్లోనే గ్యాస్ ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత అందులోనే కాస్త క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసేసుకోండి. కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసేయండి. కలిపేసి ఒక 1 మినిట్ వరకు మూత క్లోజ్ చేసేసేయండి. 1 మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఎంత బాగా వచ్చిందో పప్పు. పప్పు లవర్స్ ఉంటే మాత్రం చాలా ఇష్టపడతారండి ఈ పప్పుని, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.